Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
విలువలతో కూడిన విద్యను అందించాలి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సూచించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎంవీఎస్ కళాశాల రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన గీతం ఉన్నత పాఠశాలను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ అన్నింటిలో మొదటి స్థానంలో ఉంచాలన్నదే తన సంకల్పమని ఆయన స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ అభివృద్ధికి మహబూబ్ నగర్లోని విద్యావంతులు, ఉద్యోగులు, వ్యాపారవేత్తలు కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ప్రశాంత్, అంజద్, పాఠశాల కరెస్పాండెంట్ సుధారాణి, డైరెక్టర్లు అనిల్, కృష్ణ, రిషి, కళాశాల డైరెక్టర్ చంద్రకళ, వెంకటయ్య, ప్రతిభ జూనియర్ కళాశాల డైరెక్టర్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
లో స్టార్ట్ చేశాము. టూ థౌజండ్ ఫోర్టీన్లో జడ్చర్లలో గీతం techno school high school start చేశాము. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు. పేరెంట్స్ పేరెంట్స్ కోసమని మేము ఇప్పుడు గీతం global school two thousand twenty four twenty five twenty six ఈ ఇయర్ స్టార్ట్ చేశాము. స్కూల్ ఏంటంటే మొత్తం ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఉంటాయండి. సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఇంటరాక్టివ్ ప్యానల్స్. మొత్తము ఎలా అంటే ప్లేవే మెథడ్లో ఉంటుంది. And nursery to fifth class మొత్తము ప్లేవే మెథడ్లో ఉంటుంది. పిల్లలు మామూలుగా చదవడమే కాదు, ప్లేవే మెథడ్లో యాక్టివిటీ యాక్టివిటీ మెథడ్స్లో పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే యాక్టివిటీ మెథడ్లో ప్లే చేస్తాము. అండ్ ఆల్సో పిల్లలకు స్టడీ అవర్స్ కూడా ఇక్కడే జరుపుతామండి. పేరెంట్స్ అక్కడ మన జడ్చర్ల అండ్ శ్రీనివాస్ కాలనీ పేరెంట్స్ ఆధ్వర్యం వాళ్ళు సపోర్ట్ నుంచి అండి మేము మళ్ళీ ఇక్కడ ఈ గ్లోబల్ స్కూల్ గీతం గ్లోబల్ స్కూల్ పెట్టడం జరిగింది. నర్సరీ టు నైన్త్ క్లాస్ అండి. అండ్ ఇది పూర్తి టెక్నో స్కూల్, చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మా ఎగ్జాంపుల్, మా ఇన్స్పిరేషన్, మా మోటివేషన్ మా అమ్మాయి అనన్యారెడ్డి, దోనూర్ అనన్యారెడ్డి మా దగ్గరే చదివిందండి. అమ్మాయి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివింది గీతం స్కూల్ శ్రీనివాస్ కాలనీలో. ఆ అమ్మాయి సపోర్ట్, అమ్మాయి ఇంకా ఆ అమ్మాయి కాకుండా ఇంకా చాలామంది మంచి మంచి డాక్టర్స్ అయ్యారు, గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాశారు, మంచి మంచి ఉద్యోగాలలో ఉంటున్నారు పిల్లలు. సో వాళ్ళ ఇన్స్పిరేషన్, వాళ్ళ మోటివేషన్తో మళ్ళీ మేము ఈ ఇయర్ గీతం గ్లోబల్ స్కూల్ స్టార్ట్ చేయడం అయిందండి. ఇవాళ మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ ఫంక్షన్కి వస్తున్నారు. అలాగే మన ఎక్స్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ సార్ గారు వస్తున్నారు. ముడా ముడా చైర్మన్ లక్ష్మణ్ గారు కూడా ఇనాగ్రేషన్కి వస్తున్నారు. ఇంకా ఇంపార్టెంట్ వ్యక్తులు మా ట్రస్మా ప్రెసిడెంట్ లక్ష్మణ్ అన్న గారు అండ్ ఆల్సో వెంకటయ్య సార్ గారు, గోవర్ధన్ గౌడ్ అన్న గారు, ప్రెసిడెంట్ మర్లు విఘ్నేశ్వర కాలనీ ప్రెసిడెంట్ మా గోవర్ధన్ అన్న గారు కూడా ఇవాళ ఈ ఆస్పిషియస్ డే రోజు విచ్చేస్తున్నారు. అందరూ కలిసి అందరు అందరివి మా మా అందరి వాళ్ళందరి బ్లెసెస్ మా స్కూల్ పైన, మా పిల్లల పైన, మా విద్యార్థుల పైన, మా పైన ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
So I am Krishna Goud Parsa, Director of uh, Gitam Schools, Mahabubnagar and Jadcherla. Actually, we started uh, Gitam School, Mahabubnagar Srinivas Colony branch, and I think two thousand twelve. After that, in two thousand fourteen, we started in Jadcherla branch. We got so many success. That means it showed, the results showed everything. That is two thousand fifteen sixteen batch, Ananya Reddy, D. Ananya Reddy, I th- uh, she was the student of mine, and as well as uh, I was the principal of uh, from sixth standard to tenth standard for her, and also I was mathematics teacher for her. Uh, based on that, we plan to extend our branches. So this year we started Glo- Gitam Global School Marlu branch. So what the specialty, the difference between among all the branches and the ma- main Marlu branches, here we are using interactive panels. What is the me- meaning of interactive panel and what is use of interactive panel? Interactive panel means it's like a seventy-five inches mobile T V, mobile. Suppose if in your hand four inches, five inches mobile, so we can do, we can do wonders, we can create anything. But in the same while, with sixty-five or seventy-five inches interactive panels, it's used like a bla-, whiteboard, and as well as all the lessons, like whatever the lesson we want, we, it should be done by there itself. We can view it, we can listen it, we can enjoy it. So students generally by seeing movie, we can get ninety-eight percent. By reading, we can get only seventy-eight percent. And visualization and reading and vi-, everything means we can get minimum ninety-nine to hundred percent. Even the average students can get minimum ninety percent score from this type of, uh, teaching and as well as, uh, solutions. That's why this year we started interactive panels for all the, all the three branches. Uh, actually, it is under LEAD program and Speed Labs I I T NEET Foundation from sixth standard to ninth standard, tenth standard regular program. Last year we got very good result, more than five hundred marks. We got twenty-nine students out of sixty-two. It's really good result for us. Uh, uh, thank you all, uh, the M L A sir N M Srinivas Reddy garu, and also, uh, Uda, Muda Chairman Lakshman sir, and also, uh, ex M, ex Municipal Chairman Anand Gaud sir, and our my uh, beloved brother Trasma President, District President Lakshmanna, and also Venkatesh sir, and uh, my uh, brother uh, Govardhan Gaud sir, and all members and media members. We are very thankful to you. Thank you, thank you, thank you very much. We are expecting the same support in the future. Thank you, sir.